హోలీ రోజునే చంద్రగ్రహణం మనకి ఈ 5 రాశుల వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఈ ఏడాది ఏర్పడుతున్న మొదటి చంద్రగ్రహణ ప్రభావం మేషరాశి వారికి అశుభ ప్రయోజనాలు అయితే ఇస్తుందండి. ధనానికి సంబంధించిన సమస్యలు చాలా ఎక్కువగా ఎదుర్కొంటారు వీళ్ళు. ఆర్థికపరమైన విషయాల్లో కూడా ఎవరినైతే గుడ్డిగా నమ్మి పెట్టవద్దు. మితిమీరిన ఖర్చుల వల్ల కూడా మనసు అయితే కలత చెందుతుంది వీళ్ళకి. ఆర్థిక విషయాల్లో ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. తెలివిగా డబ్బుకైతే ఖర్చు పెడతారు, కానీ చాలా జాగ్రత్త అవసరం అన్నమాట. చంద్రగ్రహణ ప్రభావం వలన మకర రాశి వారికి కొంచెం శుభప్రదం అండి. కొన్ని విషయాల వల్ల మటుకు వీళ్ళు మనసు అయితే కలత చెందుతూ ఉంటారు. తెలియని భయం అయితే వీళ్ళని వెంటాడుతుందని చెప్పొచ్చు. ఆందోళనకరంగా ఉంటారు ఎప్పుడు చూసినా కానీ. కుటుంబ సభ్యులతో సఖ్యత అనేది ఉండదు, గొడవలు పడుతూ ఉంటారు. వీళ్ళు విపరీతంగా కోపాన్ని పెంచుకుంటారు. కోపాన్ని అయితే చాలా అదుపులో ఉంచుకోవాలండి. అర్థం లేని చర్చలు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదన్నమాట. మీరు కుటుంబ సభ్యులతో చాలా జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ కన్యారాశి అండి. చంద్రగ్రహణం వల్ల కూడా కన్యారాశి వారు కూడా కొన్ని సమస్యలు అయితే పడతారండి. వైవాహిక జీవితంలో సమస్యలు ఎక్కువైపోతూ ఉంటాయి వీళ్ళకి. భాగస్వామ్య వ్యాపారంలో విభేదాలు ఎక్కువ వస్తూ ఉంటాయి. కుటుంబ జీవితంలో సంతోషం, శాంతి ఉండేలా అయితే వీళ్ళు చూసుకోవాలి. అనవసరంగా అయితే మీకు భాగస్వామితో గొడవ పడద్దు. మీ భాగస్వామితో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడుకొని కామ్గా ఉంటే చాలా బెస్ట్ అన్నమాట మీరు. నెక్స్ట్ కుంభరాశి అండి. కుంభరాశి వారికి గ్రహణం వల్ల ధననష్టం కలిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి వీళ్ళకి. ఖర్చులు బాగా పెరిగిపోతాయి. మానసిక అలజడి కూడా ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ప్రతికూల ఆలోచనలతో మనసు గందరగోళంగా ఉంటుంది వీళ్ళకి. ఓర్పు, సహనంతో ఉండాలి వీళ్ళు. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. 1-2 సార్లు ఆలోచించే నిర్ణయాలు తీసుకోండి వీళ్ళు. నెక్స్ట్ మీన రాశి అండి. మీన రాశి జాతకులకు ఈ సమయంలో పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయని చెప్పొచ్చు. ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల డ్రైవింగ్ అప్పుడు చాలా జాగ్రత్త అవసరం మీకు. ఇతరుల వల్ల మీ ఆత్మగౌరవం దెబ్బతింటుంది మీకు. వృత్తి జీవితంలో ఆఫీస్ రాజకీయాల కారణంగా ఆటంకాలు అయితే ఉన్నాయి మీకు. ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి అన్నమాట. కొంచెం జాగ్రత్తగా ఉండండి.